హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో కొన్ని స్పిరిచువల్ Experiences గురించి తెలుసుకుందాం. అంటే ఎవరైనా ధ్యానం చేస్తున్నా, కొంతమంది ధ్యానం చేయకపోయినా కానీ కొన్ని Experiences, కొన్ని సిమ్టమ్స్ వస్తూ ఉంటాయి. వాళ్ళకు ధ్యానం చేస్తూ ఉంటే అది ఇంకా ఇంకా వాళ్ళకు ఒక క్లారిటీ వస్తుంది వాళ్ళ లైఫ్ పైన. సో మనం ఇందులో కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం. స్పిరిచువల్గా ఎదుగుతున్నాం అనడానికి ఒక మంచి సంకేతం ఏంటంటే, మనకు స్పిరిచువాలిటీ అంటే ఆధ్యాత్మిక విషయాలపైన, దానికి సంబంధించిన బుక్స్ పైన, లేకపోతే కొంతమంది గురువులు చెప్పే ఉపదేశాల మీద, వాళ్ళు చెప్పే ఆ విషయాలపైన చాలా ఆసక్తి పెరుగుతూ ఉంటుంది. సో అదేవిధంగా మన అలవాట్లు చాలా మార్పులు వస్తూ ఉంటాయి. ఎలా అంటే అప్పటి వరకు మనకు Meditation అంటే అసలు మన లైఫ్లో ఉండదు కావచ్చు. కాకపోతే ఎందుకో Meditation చేయాలి, కొంచెం పీస్ఫుల్గా ఉండాలి, అటువంటి ఆలోచనలు భావాలు కలుగుతూ ఉంటాయి. అంతేకాకుండా ఇంకా ఇంకా మనం లోతుల్లోకి వెళ్తున్న కొద్దీ మన ఆహారంలో కూడా మార్పులు వస్తూ ఉంటాయి అన్నట్టు. చాలా శుద్ధ సాత్వికమైన ఆహారం తీసుకోవడం మొదట్లో మెల్లిమెల్లిగా ఇది క్రమక్రమంగా జరుగుతూ ఉంటుంది. ఒకే రోజు కాకపోవచ్చు, కాకపోతే రోజు రోజుకి మన లైఫ్ స్టైల్లో, మన ఆహారపు అలవాట్లో మార్పు వస్తూ ఉంటుంది. సో కొంచెం తక్కువ తీసుకోవడం, మంచి ఆహారం తీసుకోవడం, ఈ ప్లాంట్ బేస్డ్ డైట్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మన శరీరంలో ఎనర్జీస్ని ఫీల్ అవ్వడం జరుగుతుంది అన్నట్టు. అప్పటి వరకు మనకు ఎనర్జీ అంటే సో మన శరీరంలో మనం అంతగా ఎప్పుడు మనం ఫీల్ కాకపో ఉండొచ్చు. కాకపోతే ఈ ఆధ్యాత్మిక జాగృతిలో, ఈ యొక్క అవేకనింగ్లో మనం ఎనర్జీస్ని మనం శరీరంలో ఫీల్ అవుతాం. మొదట్లో ఇది కాస్త ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఏంటి లోపల కాస్త ఎలక్ట్రిక్ షాక్ లాగా అనిపిస్తుంది, చీమలు కొట్టినట్టు అనిపిస్తుంది, లోపల ఏదో పాములు తిరుగుతున్నట్టు అనిపిస్తుంది, లేదంటే గుండ్రంగా సుడులు తిరుగుతున్న ఎనర్జీని ఫీల్ కావడం, ఇలా చాలా రకాలైన ఎనర్జీ సెన్సేషన్స్ని మనం ఫీల్ అవుతాం. ఆ Chakras దగ్గర ఫీల్ కావచ్చు, లేకపోతే శరీరంలో ఏదో ఒక పార్ట్ దగ్గర ఫీల్ కావచ్చు. ఎందుకంటే మన శరీరంలో ఉండే 2,72,000 నాడులన్నీ ఈ యొక్క ఆధ్యాత్మిక ప్రయాణంలో శుద్ధి కావడం జరుగుతుంది అన్నట్టు. అది క్రమక్రమంగా జరిగిన కొద్దీ మనకి ఇంకా ఇంకా ఎనర్జీస్ని ఎక్కువ ఫీల్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా రాత్రి ఒకేసారి ఉలిక్కిపడి మేల్కోవడం, ఒక 2 నుంచి 4 గంటల మధ్యలో సో ఉలిక్కిపడి మేల్కుంటాం, ఏంటో అర్థం కాదు, చాలా నిశ్శబ్దంగా అనిపిస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి చాలా అలజడిగా అనిపిస్తూ ఉంటుంది. సో ఇలా ఉలిక్కిపడడం కూడా మనకు ఈ ఆధ్యాత్మిక జాగృతిలో వచ్చే ఒక మంచి సంకేతం. అదేవిధంగా కళలు చాలా పెరుగుతూ ఉంటాయి. మొదటి దశల్లో కళలు చాలా పెరుగుతూ ఉంటాయి. మనకు వస్తున్న కళల పట్ల చాలా క్లారిటీ, అంటే చాలా క్లియర్గా చూడగలుగుతాం. అంతకుముందు ఒక బ్లాక్ అండ్ వైట్ టీవీ ఎలా చూస్తామో అలా ఉండే కళలు ఇప్పుడు చాలా మంచి హెచ్డి స్క్రీన్ పెట్టి చూసినట్టు ఉంటుంది అన్నట్టు. సో అదే కొన్నిసార్లు కలలో ఉంటూ కూడా మనం కలలో ఉన్నామనే ఒక ఎరుక ఉంటుంది అన్నట్టు. దీన్ని మనం లూసిడ్ డ్రీమింగ్ అని కూడా అంటారు.
అదేవిధంగా కలల్లో ఎవరినో కలిసినట్టు, ఏదో మీటింగ్లో పార్టిసిపేట్ చేసినట్టు, ఎవరో ఏదో నేర్పిస్తున్నట్టు ఇటువంటి కలలు ఎక్కువ రావడం. సో ఒక్కొక్కసారి పొద్దున్న లేచిన తర్వాత కాస్త అలసిపోయినట్టు, రాత్రి మొత్తం ఏదో మీటింగ్లో హాజరైనట్టు అనిపించవచ్చు. ఆ అనవసరపు ప్రాపంచిక విషయాలపైన ఆసక్తి తగ్గుతూ ఉంటుంది అన్నట్టు. సో అప్పటి వరకు అనవసరంగా మాటలు మాట్లాడినా, లేదంటే అనవసరమైన సిరీస్ కానీ మూవీస్ కానీ చూస్తున్నా, సో వాటి మీద ఇంట్రెస్ట్ తగ్గుతూ ఉంటుంది రోజు రోజుకి, రోజు రోజుకి. సో ఈ పార్టీసు, పబ్బు ఇవన్నిటిపైన మెల్లిమెల్లిగా మనకు తెలియకుండానే అంత ఇంట్రెస్ట్ రాదు, అంత కిక్ అనిపించదు. అప్పటి వరకు మనం రెగ్యులర్గా పార్టిసిపేట్ చేసే యాక్టివిటీస్లో కూడా వాటి మీద చాలా ఆసక్తి తగ్గుతూ ఉంటుంది రోజు రోజుకి మనకు తెలియకుండానే. మన నిద్రలో, ఆహారంలో కూడా మార్పులు వస్తూ ఉంటాయి అన్నట్టు. నిద్ర ఒక్కొక్కసారి చాలా ఎక్కువగా పోతామన్నట్టు. అండ్ ఒక్కొక్కసారి చాలా తక్కువ నిద్రపోయినా, 3-4 గంటలు నిద్రపోయినా సరిపోతుంది అన్నట్టు. అదేవిధంగా ఆహారంలో కూడా ఇంతకుముందు చెప్పినట్టు ఆహారంలో కూడా చాలా మార్పులు వస్తూ ఉంటాయి అన్నట్టు. సో మన శరీరమే మనకు చెప్తా ఉంటుంది, సో ఇది తిను, ఇది తినకు అని చెప్పి. సో దీన్ని, ఈ యొక్క సిమ్టమ్స్ అన్నిటిని మనం KundaliniAwakening అని కూడా అనొచ్చు, SpiritualAwakening అనొచ్చు, KundaliniAwakening అనొచ్చు. ఎందుకంటే కుండలిని అని కూడా వాళ్ళకు కొంతమందికి తెలియకపోవచ్చు. వాళ్ళ శరీరంలో వచ్చే మార్పులు ఈ KundaliniAwakening అని వాళ్ళకి ఎప్పుడు టచ్ కాకపోవచ్చు. కాకపోతే మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఇటువంటి వీడియోస్ ద్వారా, కొన్ని బుక్స్ ద్వారా ఏదో విధంగా వాళ్ళకు జరుగుతున్న ప్రాసెస్ ఇది కుండలిని అని అర్థమవుతుంటుంది. సో ఇందులో చెప్పే అనుభవాలన్నీ అందరికీ రావాలని ఏం లేదు, కొంతమందికి రావచ్చు, కొంతమందికి రాకపోవచ్చు. సో వచ్చినా ఓకే, రాకపోయినా ఓకే. నేను మెయిన్గా చెప్పేది ఏంటంటే ఇటువంటి అనుభవాలు ఎక్కువగా, ఇవన్నీ ఎక్కువ KundaliniAwakening లక్షణాలు అన్నట్టు. ఇది వాళ్లకు చాలా బాగా ఉపయోగపడుతుంది. మిగతా వాళ్ళకు కూడా తెలుసుకుంటే ఏదో ఒక రోజు వాళ్ళకు ఉపయోగపడవచ్చు, లేదంటే ఇటువంటి సిమ్టమ్స్తో ఎవరైతే ఫీల్ అవుతున్నారో వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయొచ్చు. అదేవిధంగా కారణం లేకుండా ఆనందపడడం, కారణం లేకుండా దుఃఖపడడం, ఉన్నటువంటి సడన్గా చాలా ఆనందంగా అనిపించడం, ఒక కారణం అంటూ ఉండదు. సో మనకు ఆనందంగా ఉండాలంటే బయట ఏదో ఒకటి పరిస్థితి క్రియేట్ అవుతున్నాయి కదా, ఒక సక్సెస్, ఇంకేదో డబ్బులు రావడము, ఇంకేదో సెలబ్రేషన్ ఉంటేనే ఆనందం కదా. సో ఇక్కడ ఏంటంటే ఒక కారణం లేకుండా చాలా ఆనందం. ఆ ఆనందాన్ని మనం జీవితంలో అసలు ఎప్పుడూ అనుభవించలేము, అంత గొప్ప ఆనందాన్ని మనం ఫీల్ అవుతూ ఉంటాం అన్నట్టు ఈ యొక్క మార్గంలో. అదేవిధంగా అతిగా దుఃఖపడడం, మనకు తెలియకుండానే బాధ అనిపిస్తూ ఉంటుంది, ఏడుస్తూ ఉంటారు అన్నట్టు. ఎందుకో వాళ్ళకి తెలియ కారణం ఏంటో తెలియదు, తెలియకుండానే ఏడుస్తూ ఉంటారు, తెలియకుండానే చాలా ఆనందం అనిపిస్తూ ఉంటుంది అన్నట్టు. అదేవిధంగా శరీరం ఒక్కొక్కసారి చాలా తేలికగా, ఎంత తేలికగా అనిపిస్తుంది అంటే అసలు నేను శరీరంలో ఉన్నానా, ఎక్కడైనా బయట ఉండి నేను నడుస్తున్నానా అని అనిపిస్తుంది, అంత తేలిగ్గా అనిపిస్తుంది. అదే ఒక్కొక్కసారి శరీరం చాలా బరువుగా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఈ ప్రాసెస్, ఈ కుండలిని అనే ప్రాసెస్, ఈ కుండలిని అనే శక్తి మన శరీరంలో ఆ నాడి మండలం మీద పనిచేస్తుంది కాబట్టి, ఆ వర్క్ జరుగుతుంది కాబట్టి దానికి తగ్గట్టు మన శరీరంలో మన యొక్క అనుభవాల్లో మార్పు రావడం అనేది సర్వసాధారణం.
అదేవిధంగా ఒక్కొక్కసారి వేరే వేరే ప్రదేశాలకు వెళ్ళినప్పుడు అక్కడ మనం ఎనర్జీస్ని ఫీల్ కావడం. సో అక్కడ అబ్బా, ఇక్కడ చాలా అద్భుతమైన ఎనర్జీస్ ఉన్నాయి అని మనకు ఒక ఫీల్ రావడం. ఒక టెంపుల్కి వెళ్ళినా, లేకపోతే ప్రకృతిలోకి వెళ్ళినా, కొంతమంది ఇంట్లోకి వెళ్ళినా కానీ మనం క్లియర్గా మనకు ఆ ఎనర్జీ లెవెల్స్ అర్థమవుతూ ఉంటాయి. అదేవిధంగా కొంతమంది వ్యక్తులతోని మాట్లాడినప్పుడు కూడా వాళ్ళ ఎనర్జీ లెవెల్స్ ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళ ఆలోచన విధానం ఏ విధంగా ఉంది, వాళ్ళ యొక్క ఎనర్జీ లెవెల్స్ మనం క్లియర్గా గమనించగలుగుతాం. అదేవిధంగా ఎన్నో జన్మల్లో చూసుకోవడం, ఇది చాలా అద్భుతమైన ఎక్స్పీరియన్స్. ఎందుకంటే ఈ జన్మలు చూసుకోవడం వల్ల ఈ జీవితం పైన మన దృక్పథం పూర్తిగా మారిపోతుంది. ఎందుకంటే అప్పటి వరకు మన యొక్క పర్సెప్షను మనకున్న వయసు ప్రకారమే ఉంటుంది కదా. ఈ జన్మలు అంటే కుండలిని శక్తి మన సబ్ కాన్షియస్ మైండ్లో ఇంకా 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 అవేకనింగ్ చేస్తున్న కొద్దీ మన జన్మలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ట్యాప్ అవుతూ ఉంటాయి అన్నట్టు. మనం క్లియర్గా చూసుకుంటాం. ఎన్ని వేల సంవత్సరాల కింద జన్మించిన జన్మలను కూడా చూసుకుంటాం, మనం ఆశ్చర్యపోతాం. ఈ జన్మలు చూసుకోవడం చాలా వరకు కళల్లో కూడా జరగచ్చు, మూడో కన్ను ద్వారా జరగచ్చు, కళల ద్వారా కూడా జరగచ్చు. ఒకేసారి ఉలిక్కిపడతాం, ఆ టైంలో నేను ఉన్నానా, ఆ టైంలో నేను జీవించానా? మన యొక్క ఆత్మ యొక్క వయసును దర్శించడం జరుగుతుంది అన్నట్టు. మన యొక్క ఆత్మకు ఎంత వయసు ఉందనేది మనకు అర్థమవుతూ ఉంటుంది. ఈ జన్మలు చూసుకున్న కొద్ది ఏంటంటే మన యొక్క బిహేవియర్లో మార్పు రావడం, చేసిన తప్పులు మళ్ళీ చేయకపోవడం. ఈ జన్మలు చూసుకోవడంలో కొన్ని సరి అయిన కర్మలు చేసిన జన్మలు చూసుకుంటాం, అదేవిధంగా సరికాను కర్మలు చేసిన జన్మలు కూడా చూసుకుంటాం. ఈ సరికాని కర్మలు ఏదైతే చేసినామో ఆ జన్మలు చూసుకొని ఒక్కొక్కసారి చాలా విచారపడతాం. ఇంత పెద్ద తప్పు చేశానా, పలానా వాళ్ళకి ఇంత ఇబ్బంది పెట్టానా, ఈ జన్మలో ఇప్పటి నుంచి అటువంటి తప్పు చేయను అని ఒక గొప్ప మార్పు కలుగుతూ ఉంటుంది అన్నట్టు. సాధారణంగా ఆ మనిషిలో ఆ క్వాలిటీ డెవలప్ కావాలంటే చాలా టైం పట్టచ్చు. మళ్ళీ ఎటువన్నో దెబ్బలు తిని బయట పరిస్థితులు ఎన్నో ఎదుర్కొని సృష్టించుకొని ఆ పాఠం నేర్చుకునేది కేవలం ఒక జన్మ చూసుకొని ఆ జన్మలో చేసిన తప్పును క్లియర్గా అర్థం చేసుకొని ఇంకా ఈ జన్మలో ఆ పొరపాటు చేయకుండా ఒక గొప్ప క్వాలిటీ అనేది బిల్డ్ అవుతుంది. అక్కడ కర్మలు తగ్గిపోతూ ఉంటాయి అన్నట్టు. అక్కడ కర్మ ప్రక్షాళన అనేది జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా చాలా వరకు మనం ఇన్ఫీరియారిటీలో నా జీవితం ఇంతే, నాదొక చిన్న జాబు, నేను చాలా తక్కువ అందరికంటే, ఇటువంటి భావనలు ఉన్న మనకి మన యొక్క గత జన్మలో నువ్వు ఇది కాదు, ఆత్మస్వరూపానివి అని చెప్పి మనం ఎన్నో జన్మలు దర్శిస్తూ ఉంటాం. సో ఎన్నో జన్మలు దర్శించినప్పుడు అంటే మన మీద మనకు ప్రగాఢమైన విశ్వాసం పెరుగుతుంది. ఓకే, నేను కూడా ఒక గొప్పవాన్నే, నేను కూడా ఒక ఆత్మస్వరూపాన్నే, నాలో కూడా ఆ శక్తి ఉంది, ఇటువంటివన్నీ మనలో బిల్డ్ అవ్వడం జరుగుతుంది అన్నట్టు. అదేవిధంగా వేరే లోక వాసులతో నిద్రలో సంభాషణలు చేయడం. ఎవరో వేరే వేరే లోకవాసులు ఉంటారు కదా. ఇక్కడ భూమి మీద మనుషులు ఫలానా వ్యక్తి మనిషి అని మనం చూడగానే మనకు అర్థమవుతుంటుంది. కాకపోతే వేరే లోకవాసులు ఇదే శరీరంతో వాళ్ళు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. వేరే వేరే లోకాల్లో, వేరే వేరే డైమెన్షన్స్లో వేరే వేరే శరీరాలతో ఉంటారు. సో ఆ శరీరాలను మనం చూసినప్పుడు మొదట్లో భయపడచ్చు, అరే ఏంటి వీళ్ళు ఇలా ఉన్నారని వెంటనే ఉలిక్కి పడచ్చు నిద్రలో. అదే తర్వాత తర్వాత ఒక మనకు క్లారిటీ రావడం, ఓకే వీళ్ళు వేరే డైమెన్షన్కి చెందిన వాళ్ళు అని చెప్పి వాళ్ళతో డిస్కషన్ చేస్తూ ఉంటాం. తర్వాత పొద్దున్న లేచిన తర్వాత అన్నీ గుర్తుండకపోవచ్చు, 100కు 100% గుర్తుంచుకోవచ్చు. కాకపోతే కొంచెం గుర్తుంటుందా, ఓకే పలానా వ్యక్తి నా కలలోకి వచ్చి ఏదో చెప్తున్నాడు, ఈ పలానా ధర్మానికి సంబంధించిన జ్ఞానాన్ని అందిస్తున్నాడు, పలానా అహింసకు సంబంధించిన జ్ఞానాన్ని అందిస్తున్నాడు అని చెప్పి మనకు ఒక కాస్త ఎరుక వస్తుంది. ఏదో ఒక రోజు ఈ నేర్చుకున్న జ్ఞానము మన నిజ జీవితంలో మనకు తెలియకుండానే మనం అప్లై చేయడం జరుగుతుంది. అంటే వేరే వాళ్ళు ఏవైనా సమస్య, వాళ్ళ సమస్య చెప్పుకున్నప్పుడు మనకు తెలియకుండానే జనరల్ ఒక డిస్కషన్లోనే మనకు ఆ జ్ఞానం అనేది మన ద్వారా వస్తుంది అన్నట్టు. మనమే ఆశ్చర్యపోతాం, ఇది నాలో నుండి ఎలా వచ్చింది అని చెప్పి. ఎందుకంటే ఎటువంటి జ్ఞానం మనకు తెలియకుండానే ఎంతో ఆస్ట్రల్ లెవెల్లో కూడా నేర్చుకుంటాం కాబట్టి. ఈ జన్మకు అలాగే పూర్వజన్మకు సంబంధించిన మిత్రులను, పూర్వీకులను కూడా కలుస్తూ ఉంటాం అన్నట్టు. అంటే మనకు ఈ జన్మలో ఒక 1000 మంది తెలుసు అనుకోండి, లేదా ఒక 5000 మంది తెలుసు అనుకుంటే, మనకు గత జన్మల్లో ఎన్నో వందల వేల జన్మల్లో ఎంతోమంది గురువులు, పూర్వీకులు, మిత్రులు చాలా మంది ఉంటారు అన్నట్టు. వాళ్ళందరినీ మనం నిద్రలో ఆస్ట్రల్గా మనం కలుస్తూ ఉంటాం అన్నట్టు. దీన్ని ఆస్ట్రల్ ట్రావెలింగ్ కూడా అనొచ్చు. మనం ఎరుకతోని వాళ్ళతోని మాట్లాడడం, వాళ్ళతో కొన్ని ప్రదేశాలు తిరగడం, వాళ్ళు మనకి ఎక్స్ప్లెయిన్ చేయడం, వాళ్ళు మన జీవిత లక్ష్యం గురించి చెప్పడం, ఎటువంటి కర్మలు చేయాలని చూపించడం, ఇవన్నీ వాళ్ళు అనేది చెప్పడం జరుగుతుంది అన్నట్టు. సో దీన్ని మనం ఏం చేయాలంటే ఒక బుక్ పెట్టుకొని మనం పొద్దున్న లేవగానే వెంటనే రాసేసుకోవాలి. ఏదైతే ఎక్స్పీరియన్స్ మనం పొందామో అది ఏ చిన్న కల కానీ ఎంత పెద్ద కళ అయినా కానీ దాన్ని రాసేసుకోవాలి. ఈ రాసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకు ట్రైనింగ్ ఇచ్చుకుంటాం అన్నట్టు. అంటే జరిగిన దాన్ని గుర్తు తెచ్చుకోవడం వల్ల మళ్ళీ మనకు తర్వాత కూడా కళలు వస్తూ ఉంటే దాన్ని ఈజీగా గుర్తుపెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది అన్నట్టు. ఎందుకంటే ఈ కళల ద్వారా చాలా అద్భుతమైన జ్ఞానాన్ని మనం రిసీవ్ చేసుకుంటాం కాబట్టి మనం కొన్ని బుక్స్ పెట్టుకొని నోట్ చేసుకుంటూ ఉండాలి. అది మనకి ఏదో ఒక రోజు ఉపయోగపడవచ్చు. సో ఇలా ఆస్ట్రల్ ట్రావెల్లో కూడా చాలామంది వ్యక్తుల్ని, అంటే పూర్తిగా ఎరుక ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కాకపోతే కలుస్తూ ఉంటే మనకు కాస్త అర్థమవుతూ ఉంటుంది నిద్రలో ఏదో అయితే జరుగుతుంది నాకు తెలియకుండా అని. అదేవిధంగా వేరే వేరే లోకాలు దర్శిస్తూ ఉంటాం. ఇప్పుడు మన ఈ భూలోకం లాగానే ఎన్నో లోకాలు, ఇంకా అద్భుతమైన లోకాలు ఉంటాయి అన్నట్టు. వాటన్నిటిని దర్శించి అబ్బురపడతాం, ఏంటి ఇది భూలోకం లాగానే ఉంది కదా, ఇది భూలోకం కాదా అని. అంటే ఇంకా కొన్ని కొన్ని డైమెన్షన్స్లో ఇంకా హయ్యర్ డైమెన్షన్స్ ఇంకా అద్భుతంగా ఉంటాయి అన్నట్టు. ఆ లోకాలకు వెళ్ళంగానే మనకు ఎంతో శక్తిని పుంజుకుంటాం, చాలా ఎనర్జెటిక్గా ఫీల్ అవుతాం, చాలా బ్లిస్గా ఫీల్ అవుతాం. మన శరీరంలోకి వచ్చిన తర్వాత కూడా ఆ అనుభూతిని మనం మర్చిపోలేం. దాన్ని ఒక 4D cinema చూసినట్టు మనకు చాలా క్రిస్టల్ క్లియర్గా మనం దాన్ని దర్శిస్తాం.
అలా లోకాలన్నీ దర్శించడం కూడా జరగడం ఒకానొక అనుభవం. కొంతమందికి యుఎఫ్ఓలు కనిపిస్తూ ఉంటాయి అన్నట్టు. వీటిని ఫ్లయింగ్ సాసర్స్ అని కూడా అంటారు. అవి మనం డ్రీమ్లో వెళ్తూ ఉన్నప్పుడు పైనుంచి వెళ్తున్నట్టు, లేదా మన దగ్గర దాకా వస్తున్నట్టు, లేదంటే దాంట్లో మనం ట్రావెల్ చేస్తున్నట్టు, ఇటువంటి అనుభవాలు కూడా రావచ్చు. అదేవిధంగా చెవిలో రేడియో లాంటి శబ్దాలు వినిపిస్తూ ఉంటాయి అన్నట్టు. అంటే మనకు రేడియో ఆన్ చేస్తే ఇక్కడ సౌండ్ ఎలా ఉంటుంది, అలాగే మనకు ఆ ప్రాసెస్, ఆ థర్డ్ I process జరుగుతున్నప్పుడు వేరే లోక మాస్టర్స్ అంటారు వాళ్ళని, ఆ మాస్టర్స్ మనకు చెప్తూ ఉండడం. అటువంటి టైంలో ఆ ఫ్రీక్వెన్సీకి ట్యూన్ అయ్యేటప్పుడు మనం రేడియో ఒక ఫ్రీక్వెన్సీ నుంచి ఇంకో ఫ్రీక్వెన్సీకి సెట్ చేసేటప్పుడు ఆ సౌండ్ ఎలా వస్తుందో, వాళ్ళతో ఆ ఫ్రీక్వెన్సీ సెట్ అయ్యేటప్పుడు కూడా మనకు కొన్ని శబ్దాలు వినిపిస్తూ ఉంటాయి అన్నట్టు. ఒకసారి ట్యూన్ అయిన తర్వాత క్లియర్గా ఆ వాయిసెస్ కూడా మనకు వినిపిస్తూ ఉంటాయి అన్నట్టు. వేరే లోక వాసులు చెప్పేటివి కూడా మనం వినడం జరుగుతుంది. అదేవిధంగా అద్భుతమైన సువాసనలు రావడం, ధ్యాన సాధన చేస్తున్నప్పుడు కానీ నిద్రలో ఉన్నప్పుడు కానీ హఠాత్తుగా మెలుక్కొని అద్భుతమైన సువాసనలు వస్తూ ఉంటాయి అన్నట్టు. అటువంటి సువాసనలు మనం భూమిపైన ఎప్పుడు మనం వాటిని ఆస్వాదించలేదు, అంత అద్భుతమైన సువాసనలు వస్తూ ఉంటాయి అన్నట్టు. ఈ సువాసనలు రావడం అనేది మాస్టర్స్ రావడం అంటే మాస్టర్స్ విజిట్ చేయడం అని చెప్పి కూడా అంటారు. మనల్ని విజిట్ చేయడానికి వస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటారు. అదేవిధంగా అర్ధరాత్రి నిద్రలో కూడా శరీరంలో ఏదో ప్రాసెస్ జరుగుతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది అన్నట్టు. పడుకుంటాం, కాకపోతే శరీరంలో ఇంకా కంటిన్యూస్గా ఏదో ప్రాసెస్, ఏదో ఎనర్జీ వర్క్ జరుగుతున్నట్టు, ఏదో బ్లాక్స్ క్లియర్ అవుతున్నట్టు ఇది మనకు ఫీల్ అవుతూ ఉంటాం. ఒక్కొక్కసారి తట్టుకోలేనంత శక్తి మన శరీరంలో అనుభవిస్తూ ఉంటాం. ఇంకా శక్తి అనేది మన శరీరంలో పెరుగుతూ ఉంటుంది. పెరుగుతున్నా కొద్దీ ఒక మనిషిలో ఇంత శక్తి ఉంటుందా అని ఆశ్చర్యపోతూ ఉంటాం. సో అటువంటప్పుడు మనం గ్రౌండింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎలా అంటే వాటర్ ఎక్కువ తీసుకోవడం, ఎక్సర్సైజ్ చేయడం, ప్రకృతిలో ఎక్కువ గడపడం, అదేవిధంగా ఎర్తింగ్ అంటే మన పాదాలని భూమికి ఆనిస్తూ నడవడం. అదేవిధంగా మనకు గ్రౌండింగ్ మ్యాట్స్ కూడా దొరుకుతాయి. కొంతమంది వివిధ దేశాల్లో ఉన్న వాళ్ళకి కొంచెం వాళ్ళకు ప్రకృతి సహకరించకపోవచ్చు. సో వాళ్ళు ఎక్కువ టైము ప్రకృతిలో గడపలేని వాళ్ళు గ్రౌండింగ్ మ్యాట్స్ కూడా దొరుకుతాయి తక్కువ రేట్లోనే, వాటిని కూడా ఉపయోగించుకోవచ్చు. అదేవిధంగా మూడో కన్ను ద్వారా ఎన్నో రకాలైన దృశ్యాలు చూస్తూ ఉంటారు, ఎన్నో రకాలైన లోకాలు చూస్తారు, దృశ్యాలు చూస్తారు. అది ధ్యానంలో కావచ్చు, అది నిద్రలో కావచ్చు. ఆ మూడో కన్ను దగ్గర ఏదో ఓపెన్ అయినట్టు, ఏదో శక్తి ప్రవాహం జరిగినట్టు చాలా క్లియర్గా వాళ్ళు గమనించగలుగుతారు. అదేవిధంగా ధ్యానంలో వాళ్ళకు తెలియకుండానే కొన్ని ఆసనాలు, కొన్ని ముద్రలు వేస్తూ ఉంటారు.
వాళ్ళకి తెలియదు, వాళ్ళ ప్రమేయం ఏం లేకుండానే వివిధ రకాలైన ముద్రలు వేస్తూ ఉంటారు, ఆసనాలు వేస్తూ ఉంటారు. వాళ్ళకి అర్థం కాదు నేను ఎందుకు ఇలా చేస్తున్నాను. కాకపోతే వాళ్ళ ప్రమేయం అస్సలు ఉండదు. ఆ శక్తి ఆ సమయంలో ఏ ప్రాసెస్ జరగాలో దానికి తగ్గట్టు మన శరీరాన్ని మలుచుకుంటుందని అర్థం చేసుకోవాలి. అటువంటి టైంలో కంప్లీట్గా సరెండర్ కావాలి. అంటే నేను ఇలా చేయట్లేదు కదా, ఇలా ఎందుకు అవుతుందని మనం స్ట్రాంగ్గా దాన్ని ఆపడానికి ప్రయత్నించద్దు. కంప్లీట్గా ఆ ఫ్లోలో, ఆ ప్రవాహంలో మనం కంప్లీట్గా లీనమై సరెండర్ కావాలి. అదేవిధంగా పరిస్థితుల పట్ల దృక్పథం మారడం. అప్పటి వరకు చుట్టుపక్కల ఉన్న సమస్యలు అంటే ఛాలెంజెస్ ఎదుర్కొంటున్నప్పుడు మన దృక్పథం ఒక విధంగా ఉండేది. ఇప్పుడు దృక్పథం అనేది కంప్లీట్గా మారిపోతూ ఉంటుంది అన్నట్టు. అప్పటి వరకు పక్క వాళ్ళను నిందించడం, జడ్జి చేయడం ఉండే స్వభావం ఉండే మనము, ఇదంతా తప్పు వాళ్ళది కాదు, నా ఆలోచన విధానాన్ని మార్చుకోవాలి, లేదా నా యొక్క అలవాట్లను, నా యొక్క ప్రవృత్తిని మార్చుకోవాలి అనే అవగాహన చాలా పెరుగుతూ ఉంటుంది. ఇది ఒకే రోజు రాకపోవచ్చు, రోజు రోజుకి మనలో కంప్లీట్గా మార్పు రావడం జరుగుతుంది అన్నట్టు. అదేవిధంగా అందరి మీద, అన్నింటి మీద ప్రేమ పెరుగుతూ ఉంటుంది. అది మనుషుల మీద కానీ, జంతువుల పైన కానీ ఆ ప్రేమతత్వం, ఆ కరుణతత్వం ఎంత పెరిగిపోతుందంటే ఆ ప్రేమ కన్నీళ్ళలాగా వస్తూ ఉంటుంది. ప్రేమ వర్షంలాగా కురుస్తూ ఉంటుంది కన్నీళ్ళ రూపంలో. ఒక కారణం అంటూ ఉండదు. ఫలానా వ్యక్తిని ప్రేమించాలి అంటే మనము ఒక స్థాయి వరకు రానంత వరకు ఏమవుతుందంటే వాళ్ళలో ఉండే గుడ్ అండ్ బ్యాడ్ క్వాలిటీస్ పట్ల మన యొక్క దృక్పథం ఉంటుంది కదా. కాకపోతే ఈ యొక్క అవేకనింగ్ అవుతున్నప్పుడు మనం వాళ్ళలో మంచి చెడు అనేది తీసి పక్కన పెట్టి వాళ్ళలో ఉన్న ఒక దైవత్వాన్ని ప్రేమిస్తూ ఉంటాం, వాళ్ళను వాళ్ళలాగా ప్రేమిస్తూ ఉంటాం. ఆ యొక్క ఎరుక పెరిగిన కొద్దీ మనం జడ్జిమెంట్ చేస్తున్నాం అనే క్లారిటీ వస్తుంది. అంతకుముందు మనం జడ్జిమెంట్ చేస్తుండొచ్చు, కాకపోతే మనం వేరే వాళ్ళని జడ్జ్ చేస్తున్నాం అనే క్లారిటీ ఉండదు. కాకపోతే ఈ అవేకనింగ్లో మనం వేరే వాళ్ళని జడ్జ్ చేస్తున్నాం, ఇది సరికాదు అని మనం తెలుస్తూ ఉంటుంది. ఇంకా జడ్జి చేస్తూనే ఉండొచ్చు, కాకపోతే మన శక్తి పెరిగిన కొద్దీ, అవగాహన పెరిగిన కొద్దీ, జ్ఞానం పెరిగిన కొద్దీ ఇంకా జడ్జిమెంట్స్, కంప్లైంట్స్ పక్కన పెట్టి వాళ్ళు ఎలా ఉన్నా వాళ్ళలో కూడా ఉంది నాలో ఉన్న దైవత్వమే అని చెప్పి వాళ్ళను ఉన్నది ఉన్నట్లుగా ప్రేమించడం స్టార్ట్ చేస్తాం. సో ఒకానొక స్థితిలో మన శరీరంలో ఎనర్జీ, జ్ఞానం పెరిగిన తర్వాత ఇంకా వాళ్ళ ప్రవర్తనతో సంబంధం లేదు, వాళ్ళని ప్రేమించడానికి ఒక కారణం అనేది అవసరమే లేదు. అప్పటి వరకు మనకు కేవలం మన జాతి, మన కులం, మన మతం, మనుషులు ఈ లిమిటెడ్ వరకు ఉండేది. ఇంకా మన పర్సెప్షన్ మారిపోతూ ఉంటుంది. మన ప్రతి జంతువుల పైన కరుణ పెరుగుతూ ఉంటుంది. జంతువులను చూస్తూ ఉంటే కళ్ళలో నుంచి నీళ్ళు వస్తూ ఉంటాయి. ఆ ప్రేమ తత్వంతో తట్టుకోలేము ఆ ప్రేమను. అవి మనల్ని చూస్తూ ఉన్నప్పుడు, అవి మనల్ని తాకుతూ ఉన్నప్పుడు కూడా వాటి ప్రేమను తట్టుకోలేము. ఆ ప్రేమను కంప్లీట్గా ఫీల్ అవుతూ ఉంటాం. అప్పటి వరకు మనం ఒక పెట్టును పెంచుకున్నా, ఇంకా ఏమైనా జంతువులను చూస్తున్నా ఒక జంతువును కేవలం జంతువులాగానే చూస్తాం. ఒక కేవలం కుక్కను ఇది ఒక కుక్క, ఒక పందిని ఒక పంది అని చూస్తాం. కాకపోతే ఈ అవేకనింగ్ అవుతున్నప్పుడు ఆ కుక్క అయినా ఆ పంది అయినా దాంట్లో ఉంది, దీంట్లో ఉంది ఒకటే అని ఒక పూర్తి అవగాహనతో చూడడం స్టార్ట్ చేస్తాం. ఆ ప్రేమను అంటే ప్రతి జంతువు నుంచి ఆ ప్రేమను రిసీవ్ చేసుకోవడం, ప్రతి జంతువుకి ఆ ప్రేమను చూపించడం. ఇది కేవలం ఒక జంతువుతోనే ఆగిపోదు. చిన్న చిన్న మొక్కలపైన, పెద్ద పెద్ద వృక్షాలపైన, మన భూమి పైన, చిన్న చిన్న పురుగులపైన, వస్తువులపైన ప్రతి దాని పట్ల ఆ యొక్క ప్రేమతత్వం పెరిగిపోతూ ఉంటుంది. మన ప్రొఫెషన్లో మార్పు రావడం, మనం చేస్తున్న వృత్తి పైన సరికాని వృత్తి అయితే మనం దాన్ని అర్థం చేసుకొని, నేను చేస్తున్న వృత్తి సరికాదు అని అర్థం చేసుకొని మన ప్రొఫెషన్ మారడం, లేదా నేను చేస్తున్న ప్రొఫెషన్ కేవలం నాకు మాత్రమే ఉపయోగపడుతుంది, నాకు అంటే నేను నా కుటుంబానికి మాత్రమే ఉపయోగపడుతుంది, దీనివల్ల పెద్ద ప్రయోజనం లేదు కదా, ఇంకో పని చేస్తే నేను, నా కుటుంబం, నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ ఉపయోగపడుతుంది కదా అనే ఒక వృత్తిని ఎంచుకోవడం జరుగుతుంది అన్నట్టు. అంటే కేవలం నేను అనేది పెట్టి మనకు ఉపయోగపడే వర్క్ చేయడం స్టార్ట్ చేస్తాం. 10 మందికి మనం చేసే వర్క్ ఉపయోగపడాలి అనే ఒక దృక్పథంతో వర్క్ చేయడం స్టార్ట్ చేస్తాం. దీనికి కొంతమందికి కొంచెం టైం పట్టచ్చు, ఒకే రోజు కాకపోవచ్చు, కొన్ని సంవత్సరాలు పట్టచ్చు, కొన్ని నెలలు పట్టచ్చు. ఎందుకంటే వాళ్ళలో పెరుగుతున్న జ్ఞానం, శక్తి ప్రకారమే వాళ్ళు డిసిషన్ తీసుకుంటారు. ఎప్పుడు ఏది స్టాప్ చేయాలి, ఎప్పుడు ఏది స్టార్ట్ చేయాలని వాళ్ళ లోపటి నుంచే వాళ్ళకు వస్తూ ఉంటుంది. అదేవిధంగా మాటలు చాలా ఎరకతోని మాట్లాడుతూ ఉంటారు. అవసరం ఉంటేనే మాట్లాడుతూ ఉంటారు, అవసరం లేకపోతే చాలా వరకు మాటలు తగ్గిస్తారు. ఇంకా సరికాని మాటల జోలికైతే అస్సలు వెళ్ళరు. ఎందుకంటే వాళ్లకు మాటకు ఉన్న శక్తి అర్థమవుతుంది అన్నట్టు. చాలా మౌనంగా ఉండడానికి ఇష్టపడతారు. మాటలు మాట్లాడితే వేరే వాళ్లకు ఉపయోగపడి, వేరే వాళ్లకు లైట్ అందించి, వేరే వాళ్లకు మార్గం చూపించే విధంగా వాళ్ళ మాటలు ఉంటాయి తప్ప వేరే వాళ్ళని డిస్కరేజ్ చేయడం, వేరే వాళ్ళని ఇబ్బంది పెట్టడం, అవమానించడం, నిందించడం క్రమక్రమంగా తగ్గిపోతూ ఉంటాయి. అంటే మంచి అలవాట్లు అనేది, మంచి గుణాలు అనేది పెరుగుతూ ఉంటాయి. ఒకవైపు సరికాని గుణాలు, సరికాని అలవాట్లు అనేది తగ్గుతూ ఉంటాయి. ఆలోచనలను క్లియర్గా చూసుకోవడం జరుగుతుంది. అప్పటి వరకు వాళ్ళు అంటే ఈ యొక్క మార్గంలోకి రానంత వరకు, ఈ అవేకనింగ్ వాళ్ళలో జరగనంత వరకు వాళ్ళు వాళ్ళ ఆలోచనలో ఒకటే అనుకుంటారు. లేదా కొన్నిసార్లు గమనిస్తారు కానీ అంత పెద్ద గమనిక ఉండదు. కాకపోతే ఈ యొక్క జాగృతిలో వాళ్ళు ఆలోచనలు ఒక సినిమా చూసినట్టు క్లియర్గా చూసుకోగలుగుతారు. దానివల్ల వాళ్ళకు చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది మొదట్లో. ఎందుకంటే వాళ్ళ ప్రతి ఆలోచనలు గమనిస్తూ ఉంటారు కాబట్టి చాలా వరకు మన మైండ్ క్రియేట్ చేసే అన్ని పనికిరాని, వృధా అయిన, వికారాత్మకమైన ఆలోచనలే. వాటిని చూస్తూ ఉంటున్నప్పుడు ఒక్కొక్కసారి మనం తట్టుకోలేము, ఇటువంటి ఆలోచనలు ఆలోచిస్తున్నాం ఏంది, ఇంత క్రూరున్నా, ఇంత చెండాలున్నా నేనని. కాకపోతే అప్పటి వరకు కూడా మనకు ఆ ఆలోచన విధానం ఉంటుంది. కానీ ఈ యొక్క లైట్, ఈ యొక్క వెలుగు, అంటే ఈ ధ్యాన సాధనలో మనం పెంచుకుంటున్న వెలుగు ఆ చీకటి మీద పడుతుంది. అంటే మనకు సరికాని విషయాల పట్ల క్లియర్గా చూపిస్తుంది. చూపిస్తున్నప్పుడు మొదట్లో కాస్త డైజెస్ట్ చేసుకోవడం కష్టమవుతుంది. ఎందుకంటే మనల్ని మనం క్లియర్గా చూసుకుంటున్నప్పుడు మనల్ని మనం సహించుకోలేం. ఎందుకంటే అన్ని వికారాత్మకమైన భావాలు, ఆలోచనలు మనలో ఉంటాయి కాబట్టి. కాకపోతే మెల్లిమెల్లిగా గమనిస్తున్న కొద్దీ ఈ ఆలోచన నేను కాదు, ఈ ద్వేషం నేను కాదు, ఈ అసూయ నేను కాను, అనవసరమైన కంపారిజన్ చేసే ఆలోచన నేను కాను, గమనిస్తూ ఉన్న కొద్దీ అవి వెళ్ళిపోతూ ఉంటాయి. సరి అయిన ఆలోచనలు అనేవి మొదలవుతూ ఉంటాయి. తర్వాత తర్వాత సరి అయిన ఆలోచనల నుంచి కూడా ఆలోచన లేని స్థితిలో కూడా వెళ్తూ ఉంటాయి. అంటే ఈ మూమెంట్లో ఈ ఆలోచన అవసరం లేదు, ఇది సరి అయినదే కావచ్చు, కాబట్టి ఈ మూమెంట్లో అవసరం లేదు కాబట్టి ఇది అవసరం లేదు అని చెప్పి ఆ ఆలోచనలు కూడా తగ్గిపోతూ ఉంటాయి అన్నట్టు. అంటే ప్రజెంట్ మూమెంట్లోకి రావడం, ప్రజెంట్ మూమెంట్లో జీవించడం అనేది మెల్లిమెల్లిగా జరుగుతూ ఉంటుంది. ఇలా ఆలోచనల పట్ల పూర్తి ఎరక రావడం, ఆలోచనలు గమనించుకోవడం, గమనిస్తున్న ఆలోచనలు సరి చేసుకోవడం. ఒక చిన్న హింట్ ఏంటంటే, చాలా వరకు ఈ ఆలోచనలు వస్తున్నప్పుడు వాటితోని ఫైట్ చేస్తూ ఉంటే మనం గెలవలేం. ఎందుకంటే మనతో మనమే ఫైటింగ్ చేసుకోలేం. ఎగ్జాక్ట్గా వాటిని గమనిస్తూ ఉండాలి. ఒక సాక్షి తత్వంతో, ఒక ఎరుకతోని గమనిస్తూ ఉన్నప్పుడు ముందు వెళ్ళిపోయే వెహికల్స్ వాహనంలాగా వస్తూ ఉంటాయి, వెళ్ళిపోతూ ఉంటాయి. ఇలా ఇలా గమనిస్తూ గమనిస్తూ ఉంటే ఏ పని చేస్తున్నా, మనం వర్క్లో ఉన్నా, వీడియో చూస్తున్నా, తింటూ ఉన్నా వాటిని గమనిస్తూ గమనిస్తూ ఉంటే అవి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా వెళ్ళిపోతూ ఉంటాయి. ఇల్లు ఊడ్చేటప్పుడు మరింత దుమ్ము వస్తుంది కదా, అదేవిధంగా మనలో ఆలోచనలు ఎక్కువ పెరిగినట్టు అనిపించడం, ఎక్కువ ఎమోషన్స్ పెరిగినట్టు అనిపించడం, ఎక్కువ కోపం రావడం, అసహనంగా ఉండడం, చిరాకు రావడం, ఒక్కొక్కసారి ఎక్కువ అసూయ అనిపించడం, ఇవన్నీ వస్తూ ఉంటాయి. ఓకే, పర్లేదు, మనం గమనిస్తున్నామంటే వండర్ఫుల్, నాలో ఈ గుణాలు ఉన్నాయని గమనిస్తున్నాం అంటే మనల్ని మనం తెలుసుకుంటున్నాం. మనం ఏంటి, మనం ఇప్పుడు ఎలా ఉన్నామని తెలుసుకుంటాం, ఈ అన్నీ మనం కాము అని కూడా తెలుసుకుంటాం సైమల్టేనియస్గా. అంటే ఇప్పుడు ఏ గుణాలతో ఉన్నామో అతన్ని చూసుకుంటాం. అతన్ని చూస్తూ చూస్తూ ఉన్నప్పుడు అసలు ఇతను నేను కాదు, ఈ గుణాలన్నీ నేను కాదు, ఈ ఆలోచనలన్నీ నేను కాదు, ఈ ఎమోషన్స్ అన్నీ నేను కాదు, ఇవన్నింటి కానీ అతీతమైన వాడిని నేను అని కూడా చూసుకోగలుగుతాం. ఈ Experiences అన్ని ఎవరైతే వాళ్ళు అనుభవపూర్వకంగా ఫీల్ అవుతున్నారో వాళ్ళకు కరెక్ట్గా రెజొనేట్ అవుతూ ఉంటుంది. ఇవే అద్భుతమైన ఆధ్యాత్మిక అనుభవాలు. మనలో మార్పు రావడానికి మించిన గొప్ప అనుభవం అంటూ ఏమీ లేదు. ఎంత గొప్ప అనుభవమైనా కానీ కాలక్రమేణా అది వెళ్ళిపోతుంది. బట్ ఎప్పటికీ వెళ్ళిపోంది, ఎప్పటికీ చెరగంది మనలో మార్పు. అదే గొప్ప అనుభవం. దాన్ని మించిన అనుభవం అంటూ లేదు, ఉండదు, రాదు. సో అదొకటి బాగా మనం గమనించుకోవాలి. ఈ ఆలోచనలతో యుద్ధం చేసినట్టు ఉంటుంది అన్నట్టు. సో యుద్ధం బయట కనిపించదు, ఇంకా సమస్యలు ఎక్కడ బయట కనిపించవు. ఆధ్యాత్మికతలోకి రాకముందు సమస్యలన్నీ బయట ఉన్నాయి. ఇవి మారాలి, వీళ్ళు మారాలి, ఇది జరగాలి, అది జరిగితే బాగుంటుంది, డబ్బులు వస్తే బాగుంటాయి, ఇంకేదో సక్సెస్ వస్తే బాగుంటుంది, ఒక పేరు వస్తే బాగుంటుంది, పెళ్ళైతే బాగుంటుంది, పిల్లలైతే బాగుంటాయి. ఈ ఆలోచన దృక్పథంలో ఉన్న ఒక మనిషి ఇవన్నీ సమస్యలే కాదు, ఇవన్నీ సమస్యలు అనుకునే మనసే ఒక పెద్ద సమస్య. ఇవన్నీ సమస్యలు అనుకునే ఒక మనసును జయించినప్పుడు ఇవన్నీ సమస్యలన్నీ వెళ్ళిపోతాయి. ఆ లోపల ఉన్న వాడిని జయించినప్పుడు బయట ఉన్న అన్ని పరిస్థితులు నాకు అనుకూలంగా మారిపోతాయి అని ఒక క్లారిటీ 100కు 100% వస్తుంది. ఇంకా వాళ్ళ యొక్క పూర్తి ఇంటెన్షన్స్ ఎవరినో మార్చాలని ఉండదు, ఎవరినో తీర్చిదిద్దాలని ఉండదు. ఫస్ట్ వాళ్ళని వాళ్ళు తీర్చిదిద్దుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఇంకా ఏదో సమాజంలో ఏదో గొప్ప పేరు కోసమో డబ్బు కోసమో అతిగా పరిగెత్తడం అనేది ఉండదు. చేస్తున్న వర్క్ చేస్తూ వాళ్ళ లోతుల్లోకి ఇంకా ఇంకా వెళ్తూ వాళ్ళు ఒక లైట్గా కావడానికి వాళ్ళు కృషి చేస్తూ ఉంటారు అన్నట్టు. ఎందుకంటే వాళ్ళకు ఒక క్లారిటీ వస్తుంది, నాలో లైట్ పెరిగితే బయట ఉన్న పరిస్థితులన్నీ అద్భుతంగా మారుతాయి. నేను వెలుగు అవ్వడమే కాకుండా నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు కూడా వెలుగు అందించవచ్చు అనే ఒక గొప్ప క్లారిటీ వాళ్ళతో వస్తుంది. వాళ్ళకు ఒక ప్రగాఢమైన విశ్వాసం ఆ యూనివర్స్ అనొచ్చు, ఆ భగవంతుడే అనొచ్చు, ఆ గురువులే అనొచ్చు, అన్నింటి మీద ఉంటుంది. చాలా వరకు అప్పటి వరకు చాలా రకాలైన భయాలు ఉంటాయి కదా. ఒక జంతువులన్నా భయం, చీకటన్నా భయం, కొంతమంది కొంతమంది వ్యక్తులన్నా భయం, ఇంకెన్నో రకాలైన భయాలు అనేది ఉండడం సర్వసాధారణం. ఇవన్నీ భయాల ఈ భయాన్ని అధిగమించడానికి వాళ్ళకు వచ్చిన కొన్ని కళలు చాలా ఉపయోగపడతాయి. కొన్ని కళల్లో ఫర్ ఎగ్జాంపుల్ పాములంటే భయం ఉన్న వాళ్ళకి కొన్ని పాములకు సంబంధించిన కళలు రావడం, పాములు శరీరం మీద పారడం, లేదంటే పాముల్ని చూడడం, ఇలా పాముల్ని ప్రేమించడం కళలో, దీనివల్ల ఏంటంటే వాళ్ళకు పాముల మీద ఉన్న భయం అనేది వెళ్తూ ఉంటుంది. ఇలా చాలా జంతువులపైన కానీ చాలా విషయాలపైన భయాలన్నీ మెల్లిమెల్లిగా అధిగమిస్తూ ఉంటారు.
Thank you friends. ఈ వీడియో చేయడానికి మెయిన్ కారణం ఏంటంటే KundaliniAwakening అవుతున్న వాళ్ళు ఎన్నో రకాలైన Experiences వస్తూ ఉంటారు. అది కొన్ని బ్లిస్ మూమెంట్స్, కొన్ని ఎమోషన్స్తో డీల్ చేస్తూ ఉంటారు. ఈ వీడియో వాళ్ళకు ఉపయోగపడచ్చు అనే ఒక ఒపీనియన్తో చేయడం జరిగింది. Part 2 నెక్స్ట్ వీడియోలో చేస్తాను. Thank you.